హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. So ఈరోజు నాకు ఈవినింగ్ ఆకలేస్తుంది, స్నాక్స్ కావాలి. సో అందుకని egg noodles అయితే చేసుకోబోతున్నాను. ఫస్ట్ అయితే ఇవన్నీ నూడిల్స్ని ఉడకబెట్టుకుంటున్నాను. అయ్యయ్యో అయ్యయ్యో
బాగా ఉడికిపోయినాయా?
కాదు, ట్రై చేస్తున్నా మమ్మీ.
స్టవ్ తగ్గి పొంగిద్ది. స్టవ్ అంతా క్లీన్ చేసి పెట్టింది.
ఈ మమ్మీలు ఉన్నారే అసలు. అన్నం పట్టుకుంటుంది, భలే పట్టుకుంటుంది అసలు. ఏమోలేండి, జారిపోతుంది. ఎలాగైనా పట్టుకుంటావు. ఉడికిపోయాయి. ఇలా ఇలా అంటే కట్ అయిపోతుంది కాబట్టి ఉడికిపోయింది అనమాట. అంతే. ఎలా అంటే కట్ అయిపోతున్నాయి అంటే ఉడికిపోయాయి అనమాట. సో ఇంకొంచెం ఉడికిద్దామా వద్దా, డౌట్ వస్తుంది. ఇలా అంటే ఉడికిపోయాయి మరి. ఓ పని చేద్దాం, ఎందుకు ఇంత డౌటు. ఓకే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఓకే, ఈ గిన్నెని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాం. మనం ఈ నాన్ స్టిక్ అలా పెట్టేసుకున్నాను. ఇది పెట్టుకుందామా, ఇది పెట్టుకుందామా, కళాయి పెట్టుకుందామా? కళాయి అయితే మనకు బెస్ట్ ఆప్షన్ కాబట్టి మనం కళాయి తీసుకుంటే బెస్ట్ ఏమో. సో కళాయి పెట్టుకుంటా. ఇంకోండి కళాయి అయితే పెట్టేసుకున్నాను. అంటే కళాయి అంటే నా దృష్టిలో ఇదే. ఓకే, హీట్ ఎక్కాలి. స్టవ్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఆయిల్ పోసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఆయిల్ పోసుకుందాం. సిమ్లో పెట్టేసుకుందాం.
ఓకే, ఇప్పుడు మనం దీంట్లో ఎగ్స్ వేసేసుకుందాం. స్టవ్ బంద్ చేసుకున్నాం, మరి హీట్ ఎక్కితే పేలుతుంది, నాకు అసలుకి భయం. నెక్స్ట్ ఇంకో ఎగ్, ఇంకో ఎగ్ కూడా వేసేసుకుంటా. ఓకే, ఇప్పుడు మనం మిక్స్ చేస్తూ ఉండాలి, లేకపోతే అంటే ఏంటి మా ఒక గరిట లేదు, నాకు కావాల్సిన గరిట లేదు. కొంచెం ఉడకాలి.
స్టవ్ తగ్గించుకో, స్టవ్ తగ్గించుకో,
స్టవ్ ఆగేది ఉడకాలి, నువ్వే స్టవ్ తగ్గించుకో.
ఉడికిద్ది. సిమ్లో పెట్టేసుకో.
వద్దు, నా ఇష్టం.
సిమ్లో పెడితే అడుగంటది కదా, అది పలుచగా ఉంది గిన్నె.
దీంట్లో ఆనియన్స్ అండ్ అలాగే పచ్చిమిర్చి వేసేద్దాం. ఇప్పుడు దీంట్లో మనం నూడిల్స్ వేసుకుందాం. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసా, మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసుకుంటా.
తిప్పు కెమెరా, ఓ బంద్ చేసి బంద్ చేసి.
షింగోని మా అమ్మగారు చూడండి ఏం చేస్తున్నారు.
మార్నింగ్ మొత్తం ఇల్లు అయితే దులిపేసి కిచెన్ అంతా సదిరేసానండి. ఫ్రెష్ అయిపోయి మార్నింగ్ పాలు తాగేసి ఇవాళ సాటర్డే అని చెప్పేసి మధ్యాహ్నం వరకు ఏం తినకుండా ఉన్నానండి. ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను మార్నింగ్. ఇప్పుడు ఈవినింగ్ కూడా అయిపోయింది. ఇల్లంతా ఊడ్చేసుకొని ఫ్రెష్గా మళ్ళీ స్నానం చేసి దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. ఇంట్లో ఉంటే కంపల్సరీగా రెండు పూటలు పూజ అయితే చేస్తానండి. బట్టలు అయితే మడతలు వేసాను. ఆల్రెడీ సగం బట్టలు మడతేసాను. మా Yodha ఫోన్ ఇవ్వమంటే ఇవ్వలేదు. అది పువ్వులు అనమాట, చూపిస్తారా Yodha?
మమ్మీ నేను ఇంగో నేను చేసుకుంటున్నాను,
ఇది ఎన్ని పువ్వులు వచ్చాయి చూడు. ఇంకా చాలా ఉన్నవి మనవి, ఏంటివి సన్నజాజి పువ్వులు.
చూపుతుంది. నేను దానికి పెడుతున్నా.
అబ్బాయి అయిపోయింది.
ఓకే, ఇప్పుడు మనం దీంట్లో నూడిల్స్ వేసుకుందాం.
ఎన్ని పూలు వచ్చాయి కదా సన్నజాజి పూలు డాబా మీద చాలా ఉన్నాయి. పట్టుకొని పట్టుకో చేయగాలిద్ది.
Thank you గుర్తు చేసినందుకు. సో ఇప్పుడు మనం దీంట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. అమ్మ ఇది కారం కారంలో ఎంత కారం ఉందా?
లైట్గా వేసుకో, మరీ ఎక్కువ ఉన్నా మళ్ళీ కష్టం సరిపోనంత. వాకింగ్కి వెళ్దాం వస్తావా?
నేను ఇప్పుడు రాను.
నాన్నకైతే వెళ్ళింది కదా, నాతో పాటు వస్తాను కదా.
కొంచెం పసుపు,
ఫోర్ సిక్స్ అయితే వెళ్ళేసి వస్తా, వాకింగ్కి వెళ్తాను వచ్చేసి. దారికి వచ్చింది కదా, టీ పెట్టేసి లోపు పని చేసేస్తాను.
ఉప్పు, ఇది ఉప్పేగా అమ్మా. అండ్ దీంట్లోనే కొంచెం chilli sauce.
క్యాప్లో ఎందుకు పెట్టు మమ్మీ, ఒక ఒక స్పూన్ అని చెప్పేసి స్పూన్తో వేసుకుంటే ఈజీ కదా.
Okay okay next
Soya sauce, green chilli, red చిల్లీనా
కాదు, soya sauce, tomato sauce mummy.
నీ దగ్గర ఉంది
అది రెడ్ చిల్లీ సాస్ అయిపోయిందిగా.
ఫ్రిడ్జ్లో ఉంది మళ్ళీ ఇంకోటి
ఇప్పుడు వద్దులే.
ఓపెన్ చేయండి.
టమాటో సాస్ కొంచెం,
వెనిగర్ వేస్తావా?
వెనిగర్ ఉందా?
అది ఫ్రిడ్జ్లో ఉంది
ఒక్క నిమిషం,
బాటిల్. ఒక స్పూన్ ఎక్కువ వేస్తే స్మెల్ వస్తుంది, మళ్ళీ బాగా స్మెల్ వస్తుంది.
జస్ట్ కొంచెం వెనిగర్ అంతే అంతే. ఇప్పుడు మనం మిక్స్ చేస్తున్నాం.
ఏంటి Yodha, ఒక లెగ్గింగ్, ఒక రైట్ కాలేమో పొడుగుంది, లెఫ్ట్ కాలు పొట్టిగా ఉంది కదా. లెగ్గింగ్ ఏంటో ఇలా ఉంది.
గ్రేట్, అన్నీ నీకే అలాంటివి వస్తాయి, అన్నీ నీకే అలాంటివి జరుగుతాయి.
లేదు, నువ్వు అన్నావు కదా ఏంటి మమ్మీ పొట్టిగా ఉంది లెగ్గింగ్ అని. రైట్ కాలు పొట్టిగా ఉంది.
Okay done.
అయిపోయిందా?
సో అయిపోయినాయి అన్నమాట నా egg noodles.
బాగా గుజ్జుగా ఉడకబెట్టావా, లైట్గా ఉడకబెట్టావా?
మర్చిపోయి కొంచెం గుజ్జు ఉడకబెట్టా.
మరి స్టవ్ ఆఫ్ చేస్తే ఇంకా మెత్త గుజ్జుగా అయిపోతుంది అది.
Okay okay friends, bye.
బట్టలన్నీ మడతలేస్తున్నా అండి. ఇవైతే మా చెట్టువి సన్నజాజి పువ్వులు చాలా ఉన్నాయి చెట్టు మీద, కానీ అవి కొమ్మలు కిందకు ఉండటం వల్ల అందట్లేదు, కొన్ని అయితే అందావి. ఇవేమో కనకాంబరం చెట్లు, అప్పుడు హైదరాబాద్లో ఉన్నప్పుడు వేసిన చెట్లే మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి నాటు పెట్టాము. అక్కడే ఇన్ని పూలు పూసాయి. ఇవైతే ఇక్కడ పల్లెటూర్లలోనేతండి ఎవరింట్లోనైనా సరే సన్నజాజి పూలు, కనకాంబరం పువ్వులు, మల్లెపూలు ప్రతి ఇంట్లో ఉంటాయండి. అసలు వాళ్ళు కోసుకొని పెట్టుకునే టైం కూడా ఉండదు అనమాట, అన్నీ ఉంటాయి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఎన్ని పువ్వులు ఉన్నాయోనండి. ఇంకా మా అమ్మ ఎప్పుడన్నా ఇటు వచ్చినప్పుడు కోసి కట్టి మరీ తీసుకొని వస్తుంది అనమాట. ఇక్కడైతేనేమో మనకి మూరల లెక్క అమ్ముతారు. నా చిన్నప్పుడు నేను స్కూల్కి వెళ్ళే టైంలో ఐదు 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 పూలు కలిపి ఇరవై ఐదు జోళ్ళు, వంద పువ్వులు, అప్పుడు ఎంత రెండు రూపాయలు ఉండేదండి. ఎటైనా వెళ్ళాలంటే పువ్వులు కొనుక్కొచ్చుకునే వాళ్ళం మేము కనకాంబరాలు. ఇరవై ఐదు జోళ్ళు, వంద పువ్వులు అనమాట. ఒక్కొక్క పువ్వు లెక్కేయాలంటే కష్టం అని చెప్పేసి వాళ్ళు ఐదు ఐదు పూలు చొప్పున లెక్క పెట్టి ఇచ్చేవాళ్ళు. అప్పుడు రెండు రూపాయలు అనమాట. ఇప్పుడు మూర లెక్క అమ్ముతున్నారు. మల్లె పువ్వులు అయితేనేమో చిన్న గాజు గ్లాస్ ఉంటుంది ఇంతే. ఆ గ్లాస్ గాజు గ్లాస్తో ఒక గ్లాస్ పూలు రెండు రూపాయలండి. మా చెట్టుకు కూడా
Mummy water పోయాయి.
అక్కడ కర్ర ఉంటుంది బయట. మా చెట్టుకు కూడా పూసినప్పుడు కొన్ని రోజులు మా తమ్ముడు కూడా పువ్వులు చాలా ఉన్నాయని చెప్పేసి రెండు మూడు కేజీలు పూసాయి అనమాట. అప్పుడు మా తమ్ముడు అమ్మేవాడు ఒక గ్లాసు. తర్వాత రాను రాను ఫైవ్ రూపీస్ అమ్మేవాళ్ళు. తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ వచ్చి పది రూపాయలు. ఇప్పుడైతే ఇక మళ్ళీ మూరల లెక్క అమ్ముతున్నారు. కట్టినవి అయితే మూరల లెక్క అమ్ముతారు, విడి పూలు అయితే గ్లాస్ పది రూపాయల లెక్క అమ్ముతారు.
స్కూల్లో ఏదైనా ఫంక్షన్ ఉందన్నా ఫ్రైడే రోజు కూడా కంపల్సరీ కొనుక్కొని పెట్టుకొని వెళ్ళేవాళ్ళం అనమాట పువ్వులు. ఈరోజైతే పచ్చటి పువ్వులు కట్టేసుకొని పెట్టుకుంటా. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కాడమల్లె పూలు అండి, ఏం పూస్తున్నవి కాడమల్లెలు, సన్నజాజి పువ్వులు, కనకంబరాలు, మల్లె పువ్వులు కూడా బాగా పూస్తున్నవి. ఈసారి వెళ్ళినప్పుడు నేను వీడియో తీస్తాను అక్కడికి. ఇంకా రేపైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి, మా తాతయ్యని చూడటానికి వెళ్ళేసి వద్దాం అనుకుంటున్నాం. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అనసారము. చాలా రోజులు అయిపోయింది. రేపు సండే కదా, Yodha అన్నను కూడా ఇంట్లోనే ఉంటారు. సో మా తాతయ్య పిల్లల్ని చూడబుద్ధి అవుతుంది తీసుకురా అన్నారు, తీసుకొని వెళ్ళి ఉండేసి వస్తాము. రోజు మా తాతయ్య మా అమ్మ ఫోన్ మాట్లాడతారని ఇందాక కూడా ఫోన్ మాట్లాడారు, ఏం చేస్తున్నారు ఏంటి షూటింగ్ నుండి వచ్చారా అని. అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉన్నాం. మళ్ళీ అందులో ఒకటి అనంత్ స్కూల్కి వెళ్తూ ఉంటుంది కదా, ఎటు వెళ్ళటానికి కుదరటలేదు. అందులో ఒకటి నల్లి బొక్కల షూటింగు, మళ్ళీ ముగ్గురు ఆడబిడ్డల షూటింగ్ జరుగుతుంది ఇంట్లో. మళ్ళీ వాళ్ళందరూ వచ్చినప్పుడు వాళ్ళకి టీలు టీలు కాఫీలు మళ్ళీ ఫుడ్ అదంతా వండటము, వాళ్ళందరినీ చూసుకోవటము, నాకు ఇంట్లో వర్క్ సరిపోతుంది. అందుకని నేను ఎక్కువ తక్కువ ఎటన్నా వెళ్ళటం కుదరటలేదు. సండే వస్తే కొంచెం పిల్లలు కొంచెం రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుందని చెప్పేసి నైన్కి టెన్కి లేస్తారు కాబట్టి సండే రోజు అటు ఇటు వెళ్ళడం కుదరదు. ఈరోజు అయితే Yodha చేసుకుంది ఎగ్ నూడిల్సా తింటుందన్నమాట. బాగా వేడిగా ఉంది, ఏసీ అయితే వేసుకొని వచ్చింది, ఫోన్ ఇవ్వమంటుంది. Okay Yodha, bye.
Bye.